హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. మేము ఇంట్లో చేసుకునే శనగపప్పు నాటుకోడి పులుసు ఎలా చేసుకోవాలో ఈరోజైతే చూపిస్తాను. ముందుగా కావాల్సినవి 1 కేజీ నాటుకోడి లేదా ఫారం కోడి అయినా తీసుకోవచ్చు, 3 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, 100 గ్రాముల శనగపప్పు. శనగపప్పును ఒక బౌల్లో వేసుకుని కడిగి 20 నిమిషాలు నానబెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత శనగపప్పును స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఈ విధంగా రవ రవగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. చికెన్ను స్కిన్తో అయినా తీసుకోవచ్చు, లేదంటే స్కిన్ లేకుండా అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్కిన్ లేకుండా తీసుకున్నాను, ఎందుకంటే మేము స్కిన్ లేకుండానే తింటాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో చికెన్ వేసి స్పూన్ పసుపు, చికెన్ ఉడకడానికి సరిపడిన నీళ్లు వేసుకుని 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. చికెన్ అయితే ఉడికిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కుక్కర్లో 100 గ్రాముల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇందులో కట్ చేసిన ఉల్లి ముక్కలు వేసి బాగా వేయించాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసి ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టి విజిల్ లేకుండా 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి రుచికి సరిపడినంత ఉప్పు, 3 స్పూన్ల కారం, ఇంకొంచెం వాటర్ వేసుకుని ఉడికించిన శనగపప్పు, వేసి గరిటెతో కలుపుకొని ఉడికించాలి. 1 స్పూన్ గరం మసాలా, పుదీనా ఆకులు, పులుసు కోసం ఇంకా వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను, మాకు పులుసు సరిపోతుంది. ఇంకా ఎక్కువ పులుసు కావాలనుకుంటే మీకు ఎంత పులుసు కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు. మూత పెట్టి మరో 6 విజిల్స్ వేయించాలి. ఇప్పుడు మూత తీసి చికెన్ అయితే ఉడికిపోయింది. ఒకసారి గరిటెతో కలుపుకొని పెరుగు గిన్నెలోనికి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ నాటుకోడి పులుసు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.